నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. ఒక్కసారి మీరు అలా
జరుగు జరుగు తమ్ముడు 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 జరుగు తమ్ముడు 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 జరుగు తమ్ముడు.
ఎటువంటి దృష్టి దోషాలు లేకుండా ఆయురారోగ్య ఐశ్వర్యాలతోటి ప్రజాసేవలో నిమగ్నమై మా నియోజకవర్గ ప్రజాప్రతినిధిగా మంచి పేరు తెచ్చుకోవాలని పరమేశ్వరుని ప్రార్థిస్తూ ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
తమ్ముడు జరుగు.
ఓం దచ్చం యోరావృణీమహే
గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే
దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం శం నో అస్తు ద్విపదే శంచతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. అవకాశం వెరీ గుడ్. దాన్ని కాళ్ళు లోపల పెట్టండి, ఇద్దరు కుడి కాళ్ళు లోపల పెట్టండి. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః
ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం.
ఈ రోజు జరుగుతున్నటువంటి కార్యక్రమం అంతటిని కూడా మీరు ఆశీర్వదించి, దీవించి, అభివృద్ధిపరిచి, మహింపరిచి, ఇంకా అధికమైన మేలు పొందుకునే కృపావరాన్ని వారికి ఇచ్చి సహాయం చేయమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాం.
తీస్తున్నా.
చూడండి.
గాంధీ గారి ఫోటో పెట్టి.
ఫోటోలు ఉన్నాయి.
అంబేద్కర్ది.
ఏదిగా?
పగిలిపోద్ది. రండి, అందరు కొట్టండి ఒక దెబ్బ. రండి ఆర్తి గారు రండి.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువ. మేడం మీరు కూడా కొట్టండి. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రశాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యాన్ని ఫలసిద్ధిరస్తు తథాస్తు.
రండి
అందరి మీద కొట్టించు బాబు.
రాంబాబు,
ఇచ్చాను కదా.
చాలా మంచిదండి.
కొబ్బరికాయలు ఇయ్యన్న.
పువ్వు వస్తే మంచిది. చాలా మంచిది.
ఇది పెట్టండి
ఇది కూడా
మీడియా.
పండితే మంచిది సార్, మంచిది.
పంట మంచిదండి, చాలా
కుళ్ళితే కూడా చాలా మంచిది.
కళ్యాణ్ గారు
మంచిదండి.
మంచిది.
ఫుల్ సార్
అవునండి, చాలా మంచిదండి.
మనకు మంచి అంత.
ఏదంటే పిల్లి మొత్తం.
వెంకటేశ్వర గారు
అదే అది పోదు. అది
రండి లేడీస్ ఎవరు అక్క భారతక్క వీళ్ళు రాంబాబు ఇది బాబు డైరెక్ట్ రేలు ఎక్కడ కనపడట్లేదు అన్న. తమ్ముడు నువ్వు లేకపోతే నడుచుద్దా? ఇప్పుడే చెప్పాడు ఆంజనేయులు స్వామి బెదిరిస్తూ దూరం పోయి కూర్చున్నాడు రాముడికి. అయ్యగారు చెప్పారు ఇప్పుడే. అలా ఏమైనా దూరం పోయి
కొడతా లేకపోతే
ఏ అతని ప్లేస్ ఏమంటాయా బాబు? రాంబాబు లేకపోతే లేదు మాకు.
ఏంటి సునీల్ ఏడి అన్న? సునీల్ ఏడి?
ఇక్కడ కాదు
మంచి కోడి చేతిలో ఉంది, అందుకే పట్టుకోండి.
బాలరాయ్ గారు
సుమన్నా
సునీల్ అన్నదా?
కింద పుల్లారావు రమ్మా రంగనాథం కట్టాడా?
ఇదిగోండి సునీల్ గారు.
మోహన్ రావు గారు
సునీల్ అన్న, ఇగో సునీల్ అన్న.
రాంబాబు గారు కూడా
ఎన్ని పువ్వులు వస్తే అంత.
అమ్మో తలగా పగిలిపోతుంది మిషన్.
మోహన్ రావు గారు
దేశప్ప గారు,
అంటే పువ్వులు పెట్టినే కొన్నాం ముందే.
అవునవును.
దేశప్ప గారు,
మీరు కొట్టండి.
రైట్ 9 దాటుతుందట.
దేశప్ప గారు,
కొట్టే కొట్టే కానీ
అంత మంచిది సార్. ఎంత
ఈ బిల్డింగ్ అయిపోవాలి లేకపోతే
లలితక్క కొట్టావా?
కంచి కొబ్బరికాయలు కొట్టు.
పాట పాడేది ఎవరు? వచ్చా ఎవరికైనా పూర్తిగా?
మేడం మీరు ఇటు వచ్చేయండి.
అయ్యో నా ప్లేస్ అమ్మ ఇది.
75 అయిపోయిందా? 74 కంప్లీట్ అయ్యి 75వ గణతంత్ర స్వతంత్రానికి రిపబ్లిక్ డేకి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నియోజకవర్గ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఏదైతే మనం స్వతంత్రం సాధించామో పూర్తి క్విట్ ఇండియా పూర్తిగా బ్రిటిష్ ప్రభుత్వం వదిలి వెళ్ళిపోయిన తర్వాత మనకు రిపబ్లిక్ డేగా మనకు పూర్తి స్వతంత్రం వచ్చిన రోజుగా ఈరోజు జరుపుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు 74 సంవత్సరాలు అయ్యి 75వ సంవత్సరంలో పడ్డ ఈ భారతదేశంలో ఇంకా అనేక సమస్యలు ఉన్నాయి. మనం కాన్స్టిట్యూషన్ కానీ కాన్స్టిట్యున్సీలో కానీ కాన్స్టిట్యూషన్ ప్రకారంగా ఏదైతే అంబేద్కర్ కానీ ఆనాటి మన ఇండిపెండెన్స్ ఫ్రీడమ్ ఫైటర్స్ అందరూ కూడా గాంధీ మహాత్ముడు కానీ నెహ్రూ కానీ అందరూ కూడా ఈరోజు సుభాష్ చంద్రబోస్ లాంటి వాళ్ళు కూడా మనం ఫైట్ చేసి ఇండిపెండెన్స్ తెచ్చి మనకొక దేశాన్ని ఇచ్చి వెళ్ళారు. అక్కడ నుంచి పరిపాలన పాలనగా అనేక సంవత్సరాలు గడిచి 74 సంవత్సరాలు 1075 సంవత్సరాలకు అడుగుపెట్టాం. ఇంకా ఏజెన్సీ ప్రాంతాల్లో చాలా సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలన్నింటినీ తీర్చాలి. ఇంకా సాగునీరు త్రాగునీరు లేని విలేజ్లు ఉన్నాయి. సాగునీరు అందాలి, త్రాగునీరు అందాలి. అదేవిధంగా కరెంట్ లేని విలేజ్లు కూడా ఉన్నాయి. ఏదైతే చీకటిమయం అయిందో చీకటిమయాన్ని పారదోలాలని ఆ రోజు ఫ్రీడమ్ ఫైటర్లు మనల్ని ఒక ప్రతిఘటనతో బ్రిటిష్ ప్రభుత్వాన్ని తోలి బానిసత్వాన్ని పోవాలని చేశాము. ఇంకా చాలా వరకు ఏజెన్సీ ప్రాంతాల్లో బానిసత్వం ఉంది. బానిసత్వాన్ని మనం పారదోలాలి. అదేవిధంగా ప్రతి ఒక్కరికి సాగునీరు త్రాగునీరు ఇవ్వాలి బాధ్యత. ఇంకా కరెంట్ లేని విలేజ్లకి కరెంట్ ఇవ్వాల్సిన బాధ్యత ఏదైతే ప్రజాప్రతినిధుల మీద ఉంది కాబట్టి ఖచ్చితంగా ప్రజాప్రతినిధులు మనం పనిచేసి ఈ మన నియోజకవర్గాన్ని, దేశాన్ని, రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలని, అదేవిధంగా విద్యారంగంలోని చాలా వరకు ఇంకా విద్యలో కూడా చాలా వరకు వెనకబడి ఉన్నాం. విద్యారంగాన్ని కూడా ఇంప్రూవ్ చేయాలి. ఈరోజు ఇంకా చదువురాని నిరక్షరాస్యులు చాలామంది ఉన్నారు. నిరక్షరాస్యులందరూ కూడా విద్య వైద్యం అందాలి. ఏదైతే మనం దేశాన్ని సాధించామో సాధించలో భాగంగా అంతే అయిపోలేదు. విద్య రావాలి, వైద్యం రావాలి, అనేక సమస్యలు ఉన్నాయి. ఈరోజు ఈ సమస్యలన్నింటినీ ఏదైతే రూలింగ్ పార్టీ ఉందో రూలింగ్ పార్టీని కూడా ఫోకస్ చేసి ఉన్న వాటిని విద్యారంగంలో కూడా ముందుకు తీసుకెళ్తే విద్యావంతులు అయితే వారి వారి కాళ్ళ మీద నడుస్తారని ఆశిస్తూ, మనం ఉన్న ఏదైతే ఇంకా ఏజెన్సీ ప్రాంతాల్లో ఇంకా రోడ్లు కానీ కనెక్టివిటీస్ కానీ ఇంకా చేయవలసిన పనులు ఉన్నాయి. వీటిని అన్నిటిని కూడా చేయాలి. చేయవలసిన బాధ్యత ఏదైతే ప్రజాప్రతినిధి మీద ఉందో వాటిని అన్నింటినీ హామీ చేయి మనం సాధించిన దేశాన్ని కొరకు, సాధించిన రాష్ట్రాన్ని కొరకు, ఇదేదైతే మనం ఆ రోజు తెలంగాణ వస్తే తెలంగాణ రాష్ట్రం బాగుంటుంది అనుకున్నామో ఆ తెలంగాణ రాష్ట్రాన్ని కొరకు ఆ రోజు కూడా మనం సాగునీరు తాగునీరు మీద ఫైట్ చేసి తెలంగాణకి నష్టం జరుగుతుందని ఆ రోజు ఫైట్ చేసిన ముఖ్యమంత్రి గారు, ఏదైతే మనం మాజీ ముఖ్యమంత్రి గారు తెలంగాణ సాధించడం వల్ల మనం బాగుపడతామని సాధించిన ముఖ్యమంత్రి గారు గౌరవ చంద్రశేఖరరావు గారు ఏదైతే ఒక నిబద్ధత పనిచేసి రాష్ట్రాన్ని సాధించుకున్న ఘనత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి దక్కింది. ఎందుకంటే మన రాష్ట్రం తెలంగాణ సాధిస్తే అన్ని సాధిస్తాం, సాగునీరు త్రాగునీరు అని. అదేవిధంగా అనేక ప్రాజెక్టులు కట్టడం, ప్రాజెక్టుల ద్వారా ఈరోజు నీళ్ళు ఇవ్వటం, అదేవిధంగా కరెంటు కూడా చాలా వరకు కరెంటు రైతులు బాగుంటేనే రాష్ట్రం బాగుందంటే రైతుల మీద ఫోకస్ చేసి రైతులకు రుణమాఫీ కానీ అటు రైతు బంధు కానీ రైతు బీమా ఇచ్చి ఈరోజు కాపాడిన తెలంగాణ రాష్ట్ర మన తెలంగాణ ప్రభుత్వం. దాన్ని కూడా ఏదైతే ఇప్పుడు రూలింగ్ పార్టీ ఉన్న ప్రభుత్వం అనేక హామీలతో వచ్చింది, ఆ హామీలన్నింటినీ కూడా పేద ప్రజలకు చేరే విధంగా పనిచేయాలని, అదేవిధంగా వైద్య రంగాల్లో కూడా చాలా వరకు పిహెచ్లో కానీ మనం సబ్ సెంటర్స్లో కానీ ఇంకా మందులు లేవు, ఇవన్నీ కొరత చాలా వరకు ఉంది. కొరతను కూడా తీర్చవలసిన బాధ్యత రూలింగ్ ఏ పార్టీ ఉన్నా రూలింగ్లో ఉన్న పార్టీ ఖచ్చితంగా తీర్చవలసిన బాధ్యత ఉంది. మనం ఇండిపెండెన్స్ తెచ్చాం, అనేక రిపబ్లిక్ డే జరుపుకుంటున్నాం, ఇంకా ఇండిపెండెన్స్ జరుపుకుంటున్నాం, కానీ చాలా వ్యవస్థ వెనకబడి ఉంది. వీటన్నిటి కూడా ముందుకు తీసుకోవాల్సిన బాధ్యత ఇదే అనేక హామీలు ఇస్తున్నాం, కానీ అదే విద్యారంగాన్ని ఆ వైద్య రంగాన్ని ముందుకు తీసుకోవాల్సిన బాధ్యత అన్ని ప్రభుత్వాల మీద ఉంది. ఖచ్చితంగా అన్నింటినీ ఫోకస్ చేసి అదేవిధంగా రైతుల మీద ఫోకస్ చేసి మన ప్రజలందరినీ ముందుకు నడిపే బాధ్యత ఏ ప్రభుత్వం మీద ఉందని అందరికీ హామీ ఇచ్చుకుంటూ ఖచ్చితంగా ఏదైతే హామీతో ఈ నియోజకవర్గ ప్రజలందరూ గెలిపించారో వీటన్నిటి మీద మళ్ళీ నేను ఫ్రీడమ్ లేక మనం ఏజెన్సీ ప్రాంతాలు నిజంగా వాస్తవంగా చెప్పాలంటే ఈ ఏజెన్సీ ప్రాంతాలకు వచ్చేసరికి చాలా వరకు ప్రతిపక్షంలో ఉంటున్నాం. నేను ఒక ప్రతిపక్ష ఎమ్మెల్యే కాకుండా ఒక రూలింగ్ పార్టీ ఎమ్మెల్యేగా అందరూ మినిస్టర్ల దగ్గరికి వెళ్ళి కన్సర్న్ ఏ డిపార్ట్మెంట్ ఏం లేదు, చాలా వరకు కనెక్టివిటీ బ్రిడ్జిలు కానీ స్కూల్స్ కానీ ఏవైతే లేవు వాటన్నిటిని తెచ్చే బాధ్యత చేస్తానని మీ అందరికీ హామీ ఇచ్చుకుని తెలియజేస్తున్నాను. జై తెలంగాణ.
ప్రియమైన 8TV ప్రేక్షకులారా, 8TV తాజా వార్తల నోటిఫికేషన్ మీ దరికి ఎప్పటికప్పుడు చేరాలంటే ఇప్పుడే 8TVని సబ్స్క్రైబ్ చేయండి. ఈ తాజా వార్తల లింకును ఓపెన్ చేసి సబ్స్క్రైబ్ క్లిక్ చేసి గంట బటన్ నొక్కండి. ఇక ఎంచక్కా తాజా వార్తలు మీకు చేరుతాయి.